హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to nenu mee srikanth. ఈరోజు అయితే ఒక స్పెషల్ వీడియోతో అయితే మీ ముందుకు రావడం జరిగింది. అదే అమలాపురంలో దసరా రోజుల్లో సందడి చేసేటటువంటి chedi thalimkhana గురించి ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అసలు ఏంటి chedi thalimkhana, ఈ చెడి తలింఖానాకు అమలాపురానికి ఏంటి సంబంధం, ఎప్పటి నుంచి ఈ chedi thalimkhana ఇక్కడ ఉంది తెలుసుకుందాం ఈరోజు ఈ వీడియోలో. రండి. దసరా ఎప్పుడు వస్తుందా అని అమలాపురం కుర్రోళ్ళే కాదు, పెద్దలు చిన్నపిల్లలు కూడా ఎదురు చూస్తారనమాట. ఎందుకంటే ప్రత్యేకంగా దసరా రోజుల్లో మాత్రమే ఈ chedi thalimkhana ఆడడానికి వెసులుబాటు ఉంటుందన్నమాట. ఈ కత్తులు ఉన్నాయి కదా, ఈ కత్తులకు కూడా పోలీసుల పర్మిషన్ తీసుకుని మరీ ఈ కత్తులు యూజ్ చేస్తారు. అదే కాదు, ఈ చెడి తలింఖానాలో చాలా స్పెషాలిటీస్ ఉన్నాయి. అసలు హిస్టరీ వింటే మాత్రం ఒళ్ళు గుగుర్పడిచే విషయాలన్నీ కూడా ఉంటాయన్నమాట. సార్ నమస్కారం అండి, మీ పేరండి?
నమస్తే. పనస బుజ్జి అండి, పనస ఈశ్వరరావు బుజ్జి బ్రేకర్.
పనస పనస ఈశ్వరరావు గారు, బుజ్జి గారు అంటూ ఉంటారు. బుజ్జి గారు, ఏంటి అసలు ఎప్పటి నుంచి మీ అమలాపురంలో ఈ chedi thalimkhana ఉంది?
ఇది పద్దెనిమిది వందల ముప్పై ఐదులోంచి ఈ కార్యక్రమానికి అంకురార్పణ జరిగింది.
చేశారు.
మా పూర్వీకులు అప్పుడు చిడతల భజనలు చేసేవారు. అది రాను రాను ఈ కోయిగూడెం వెళ్ళి కోయల దగ్గర ఈ విద్య నేర్చుకుని ఈ విద్యని మా పూర్వీకులు మా యువకులకి అలా నేర్పుకుంటూ వచ్చారు.
ఓకే అండి.
మా తాతలు మా నాన్నలు మేము నేర్చుకున్నాం, మళ్ళీ మా పిల్లలకు కూడా నేర్పి ఇది ఐదో తరం. గత ఇప్పుడు నూట ఎనభై తొమ్మిదో సంవత్సరంలోకి వచ్చాం. నూట డెబ్బై ఐదో సంవత్సరం అఖండ మెజ విజయంతో ఈ ఉత్సవాలు చేసుకున్నాం. రాబోయే సంవత్సరంలో రెండు వందల సంవత్సరాలు కాబట్టి ఇంకా ఘనంగా చేసుకోవాలని ఈ విద్యని ఇంకా పది మందికి నేర్పి ఈ కళని బతికించటానికి మాకున్న ఓపుకున్నంత వరకు ఈ కళని బతికించుతామని మేము
ఏంటి అండి ఈ chedi thalimkhana అంటే మెయిన్ కర్రలతో కొన్ని విన్యాసాలు చేస్తున్నారు, కత్తులతో.
చిట్టకర్రలు, బాణాకర్రలు, అగ్గిపరాటాలు, కత్తి కత్తులు తిప్పడం, అలాగే బంతితాళ్ళు, లేడి కొమ్ములతో కూడా ఈ విద్య జరుగుతుంది.
ఓకే అండి.
ఇంచుమించులు ఇది నాకు తెలిసిన మట్టుకు అరవై రకాల విద్యలుండి రాను రాను ఇప్పుడు అవి అంతరించిపోయి ఒక నలభై ముప్పై ఐదు వరకు ఉన్నాయి. అవి మేము ఇంకా నేర్పటాకే ట్రై చేస్తున్నాం. కులభేదం లేదు, మతభేదం లేదు, ఎవరు వచ్చినా ఈ విద్యను నేర్పటానికి మాత్రం మా పెద్దలందరూ ఎదరికొచ్చి నేర్పుతూనే ఉంటారు. ఈ అంకురార్పణ ఈరోజు ఐదు పూజ చేసి ఇరవై ఒక్క రోజు ఉంది కాబట్టి రేపు పన్నెండో తారీఖు, రేపు అక్టోబర్ పన్నెండో తారీఖుని ఈ vijayadasimi ఊరేగింపుకి ఈ యువతనంతా ఈ విద్యని నేర్పి మేము ఆ సమరంలో పాల్గొంటాం.
అసలు ఏంటండి ఈ చెడి thalimkhanaను దసరా రోజుల్లో మాత్రం ఎందుకు వాడతారంటే మీరేం చెప్తారు?
అసలు మాది కోనసీమ జిల్లాలో అమలాపురం మండలంలో పేరుగా చెప్పగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది vijayadasimi ఉత్సవాలు.
ఉమ్, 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 అవునండి.
ఈ vijayadasimi ఉత్సవాల్లో ముఖ్యమైనది కొంకాపల్లి chedi thalimkhana.
ఉమ్,
అంతటి విశిష్టమైన పేరుని కొంకాపల్లి vijayadasimi chedi thalimkhana మొదలెట్టి నూట ఇరవై నూట ఎనభై తొమ్మిదో సంవత్సరం అంటే పద్దెనిమిది వందల ముప్పై ఐదో సంవత్సరంలో క్రీస్తు పూర్వం ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం చేత అనుమతి పొంది రాష్ట్ర రాష్ట్రేతర ప్రజల ప్రోత్సాహంతో నేటికి ఎక్కడ ఆటంకం లేకుండా నూట ఎనభై తొమ్మిది సంవత్సరాలుగా మా పూర్వీకుల నుండి నేటికి చేసుకుంటూ వస్తున్నామండి.
ఉమ్, నూట ఎనభై తొమ్మిది ఏళ్ళు. ఆ, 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 ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకనొక టైంలో ఎమర్జెన్సీ గవర్నమెంట్ జరిగిందండి, ఇందిరాగాంధీ టైంలో.
అవునండి, అవును.
అప్పుడు కూడా అన్ని వీధులు ఆగిపోయినా కొంకాపల్లి వీధి ఆగడానికి లేదు అని అప్పట్లో మాకే బ్రిటిష్ రాణి, అప్పట్లో పూర్వం బ్రిటిష్ వాళ్ళు పరిపాలించేటప్పుడు బ్రిటిష్ రాణి మాకు శాసనం రాసిచ్చారండి.
ఇందిరాగాంధీ టైం. ఉమ్, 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 ఉమ్.
ఇప్పటికీ ఆ శాసనం కోర్టులో ఉందండి. అందుకనే అది దృష్టిలో పెట్టుకునే ఇప్పటికీ కూడా ఏడు అమలాపురంలో ఏడు వీధులు జరిగిన మొట్టమొదటి వీధిగా కొంకాపల్లి.
ఏ ఏ ఏ వీధులండి అమలాపురంలో మొత్తం?
అమలాపురంలో మొదటగా కొంకాపల్లి, మైపల్లి వీధి, గండు వీధి, రవణం వీధి, రవణం మల్లయ్య వీధి, నల్లా వీధి, శ్రీరాంపురం, ఇలా ఏడు వీధులు.
కొంకాపల్లి, మహిపాల వీధి, గండు వీధి, రమణ వీధి, రమణ మలై వీధి, ఉమ్, నల్ల వీధి, శ్రీరాంపురం. ఏడు వీధుల్లో ఈ చేడి thalimkhana అనేది చాలా ప్రసిద్ధి.
ఈ ఏడు వీధులు ఈ చెడి తెలంగాణ విద్య ప్రదర్శిస్తారు.
ఆ, ఆ,
అసలు ఇది ఎందుకు నేర్చుకున్నారని చెప్పాలంటే అండి, బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలించేటప్పుడు అండి మనల్ని బానిసలుగా చేసేవారు.
ఉమ్, ఓకే అండి. ఆ, ఆ,
కొంతమంది ధైర్యవంతులు ఉండేవారు ఇందులో. వీళ్ళందరూ ఏం చేశారంటే ఇలా కాదు మనం తిరగబడాలి అంటే నాకు మా పూర్వీకులు చెప్పారు.
ఆ. ఒక రకంగా బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టడం కోసం, వాళ్ళని ఎదిరించడం కోసం నేర్చుకున్నారు.
ఆ అంటే కోసం బేత్ వాళ్ళని ఎదిరించడం కోసం బేతురాజు అనే ఒక బేతాలు రాజు దగ్గర నేర్చుకుని తడికలు కట్టుకుని ఒక కుటీరం ఏర్పాటు చేసుకుని ఈ విద్యను నేర్చుకుని దసరా రోజు బ్రిటిష్ వాళ్ళని భయప్రాంతం చేయడానికి మాకు ఈ విద్య వచ్చు అని చెప్పేసి vijayadasimi రోజున ఒక ఆయుధంగా చేసుకుని ప్రదర్శన చేసేవారండి.
ఓకే. ఆ, ఆ, ఓకే. ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
ఇది చూసి ఆ బ్రిటిష్ వాళ్ళు కొంచెం భయపడేవారు, ఇలా కొంకాపల్లి వెళ్ళకూడదు, కొంకాపల్లిలో chedi thalimkhana వచ్చి ఉన్నారు అని ఈ కొంకాపల్లిని చూసి భయపడటంతో మైపల్లి వీధులు మొదలుపెట్టారు.
ఆ, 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 ఉమ్,
ఓహో ఇలా ఇలా కొంతమంది వీధులు ఈ వీధులను చూసి అలాగ ఇలా భయపడి అలాగ అలా కాలక్రమేణా ఈ విద్యను ఎలాగ పూర్వీకుల నుండి ఇప్పటికి నేటికి కొనసాగుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే స్వాతంత్ర ఉద్యమంలో కూడా ఈ విద్యతో ఏమైనా పోరాడారా?
పోరాడారు పోరాడారు ఇందులో.
ఉమ్, ఆ,
ఎందుకంటే అరవై నాలుగు కళ్ళు ఉన్నాయండి. ఈ విద్య చేసేటప్పుడు ఏమాత్రం ఏమరపాటు ఉన్నా తల తగల తల పగలటమో కోలు తెగటమో జరుగుతుందండి.
ఉమ్, ఉమ్,
మేలుబాణం అని ఉంటుందండి. మేలుబాణం అనే దాన్ని తిప్పామనుకోండి అరవై నాలుగు రకాల ముఖాలు చూపిస్తూ తిప్పుతారండి దాన్ని.
ఉమ్, ఆ, ఆ,
ఒక మనకి ఒక ద్రాక్ష పండు పైకేస్తే గాల్లో ముక్క ముక్కల కింద కింద పడుతుంది.
ఆ. దాన్ని ముక్కల కింద కట్ చేస్తారు.
అంత విద్య ఉందండి ఇది.
ఒరేడమ్మా.
అంతటి ప్రాచీనమైన విద్యని నేటికి మేము చేస్తున్నామంటే మాకు అదృష్టంగా భావిస్తున్నామండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కళ్ళకు గంతలు కట్టుకుని మనిషిని పడుకోబెట్టి కంఠం బూర మీద కొబ్బరికాయ నరికే వీడియోలు మీరు చూసే ఉంటారు.
అవును, పొట్ట మీద కూడా పెట్టిన.
పొట్ట మీద కంఠం మీద కూడా నరికిన వీడియోలు ఉన్నాయండి మా దగ్గర.
ఆ, అవును అవును. ఉమ్,
నేను చేస్తారు. ఆ రోజు ఏంటంటే చిన్నపిల్లల దగ్గర నుండి ముసలాళ్ళ వరకు కూడా ఈ విద్యను ప్రదర్శిస్తారు.
ఉమ్. ఈ కర్ర మామూలుగా తిప్పాలంటే మామూలుగా నాకే అలా భయం వేస్తుంది. ఎట్లా చిన్న చిన్న పిల్లలు తిప్పేస్తున్నారు మొత్తం.
దానికోసమేనండి. అదే దానికోసం ఏంటంటే అండి, ఇది మేము vijayadasimi రోజు ప్రదర్శిస్తామండి.
ఉమ్, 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 ఉమ్.
ఇవాళకి ఇరవై ఒక్క రోజు ఉందండి. ఈరోజు బేతాలు పూజ చేసి పిల్లలందరికీ నేర్పుతామండి.
నేర్పుతారు, కొత్త తరానికి మళ్ళీ నేర్పుతూనే ఉంటారు.
నేర్పుతాం, నేను మొదలేస్తాం. కొత్త నేర్పు నేర్పుతాం. పాత వాళ్ళు కూడా మేము ఒకసారి ప్రాక్టీస్ చేస్తామండి.
ఉమ్. ప్రాక్టీస్ చేస్తారు.
ప్రాక్టీస్ చేయడం అంటే దేనివల్ల అంటే కొంచెం చేతులు తిరగాలి కదా, ఎక్సర్సైజ్.
అవును, అంటే సంవత్సరం అంతా మళ్ళీ వీటన్నిటిని నీట్గా భద్రపరుస్తారు.
ఈ ఇరవై ఒక్క రోజు ఎక్సర్సైజ్ చేసి భద్రపరిచేస్తామండి. అదే అండి, ఇవన్నీ భద్రపరిచి vijayadasimi రోజు ముందు బేతాలు పూజ చేసండి.
ఉమ్. ఆ. ఆ.
మీకు history తెలిసే ఉంటుందండి, బేతాళుడు జమ్మి చెట్టు మీద ఉంటాడు.
ఆ, ఆ, ఆ.
ఆయుధ పూజ ఎక్కడ చేస్తారండి? యుద్ధానికి జరిగినప్పుడు మహాభారతంలో కూడా జమ్మి చెట్టు మీద ఆయుధాలకు జమ్మి చెట్టు పూజ చేసి ఆ ఆయుధాలు చూసుకుని యుద్ధానికి వెళ్ళారండి.
జమ్మి చెట్టు. ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, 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 ఉమ్.
మేము కూడా అదే విధంగా ఆ జమ్మి చెట్టుకు పూజ చేసి ఆ జమ్మి చెట్టు మీద ఉన్న ఆయుధాలు తీసుకుని వాటిని ప్రదర్శిస్తూ విద్య చేస్తాం.
ఉమ్.
అలా పూజ చేయడం వల్ల ఇప్పుడు నూట తొంభై ఎనభై తొమ్మిది సంవత్సరాలు కూడా ఎవరికి కూడా ఇంత ఏ ఏ విధమైన సంఘటనలు జరగలేదండి.
ఓకే, ఏది జరగలే. ఉమ్. కానీ చాలా ప్రమాదకరం కదా మరి.
చాలా చాలా ప్రమాదం అండి.
ఉమ్.
దానికి ఏంటంటే దీనికి వస్తున్నారు.
ముందుకు వస్తున్నారా ఇప్పటికీ నేర్చుకోవడానికి? ఉమ్.
ఏంటంటే అండి అడుగులు ప్రధానమండి.
ఆ.
దీంట్లో ఒంటడుగు, వెనకడుగు, నాలుగడుగు, ఏడడుగు, ఇలాగ ఐదు అడుగు, ఇలా అడుగులు ఉంటాయండి.
ఉమ్. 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 ఉమ్.
ఈ ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమవుతుందంటే అండి, అడుగు కరెక్ట్గా పడుతుంది అనుకోండి, ఇంత దెబ్బ కూడా తగలదు. చూసే వాళ్ళకి ఏదో అయిపోతుందండి, కానీ ఇంత దెబ్బ కూడా ఆ మెలకువలు నేర్చుకోవాలి.
ఉమ్. ఆ, అవును, చాలా కంగారు వచ్చింది. ఆ.
ఆ మెలకువలు నేర్పడానికి ఈ ఇరవై ఒక్క రోజు ట్రైనింగ్ ఇస్తామండి.
ఉమ్. ఇ- ఇట్లా ఒక తాడుతో తిప్పుతున్నారు, అదేంటి అగ్గిబరాటనా?
అగ్గి తాళ్ళు, బంతుల తాళ్ళు.
మా ఉమ్.
ఇందులో చిట్టకర్రలు, బాణాకర్రలు, లేడు కొమ్ములు, పటాకత్తులు, మేలు బాణాలు, మనిషిని పడుకోబెట్టి కళ్ళకు గంతలు కట్టుకుని చేయటం, అగ్గి బలాటాలు, ఇలాగా అరవై నాలుగు విద్యలు ఉన్నాయి.
ఆ. ఉమ్. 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 ఇవన్నీ మ్యాక్సిమం ఎక్కువ చూడాలంటే దసరా రోజు అయితే ఉమ్.
vijayadasimi రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు పురస్కరించుకునండి, రాత్రి తెల్లవారులు జరుగుతుంది.
ఆ. తెల్లారులు నడుస్తుంది.
తెల్లవారులు జరుగుతుంది.
ఉమ్.
స్థానిక ముమ్మడారం గేట్లో నైట్ పన్నెండు అయ్యేటప్పటికి ముందు కొంకపల్లి వెళ్తుందండి, దాని వెనకాల మైపాల వీధి, అలా ఏడు వీధులు చేరుకుంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
తెల్లారిపోద్దండి. మనం గడియ ప్రదర్శిస్తూ స్థానిక ముమ్మడారం గేట్లోకి వస్తాయన్నమాట.
ఏడు వీధులు ఈ విద్యను ప్రదర్శిస్తూ ఉంటారు. ఓకే, అయితే ఈ ఇరవై ఒక్క రోజులు ముందు బాగా ప్రాక్టీస్ చేస్తారు.
ప్రాక్టీస్ పిల్లలకి నేర్పడానికి, మేము ప్రాక్టీస్ చేసుకోవడానికి, ప్రాక్టీస్ ఒకసారి రిమెంబర్ చేసుకోవడానికి.
ఉమ్, కొత్త వాళ్ళకి నేర్పడానికి, మీరు మళ్ళీ ఒకసారి రిమెంబర్ చేసుకోవడానికి.
అదే
యాక్చువల్లీ ఈ chedi thalimkhana కొంచెం మనకి ఏదో కరాటే చూసినట్టు ఎట్లాంటి ఫీలింగ్ ఉంటుంది, కానీ దానికంటే చాలా ప్రాచీనమైన విద్య ఈ chedi thalimkhana. ప్రాచీన యుద్ధకళ అని చెప్పొచ్చు. జనరల్గా కేరళలో కలరియపట్టు అనే సంథింగ్ ఒక యుద్ధకళ ఉంటుంది. అలాంటి ఓ యుద్ధకళే ఈ chedi thalimkhana అనమాట. జనరల్గా ఈ chedi thalimkhana అనేది మరే చోట, అదే మరి భారతదేశంలో నేను మళ్ళీ ఎక్కడా చూడలేదు. ఇదే యుద్ధకళని మగధీర సినిమాలో వాడారు, అలాగే బద్రీనాథ్ సినిమాలో కూడా వాడారు. అంత ఫేమస్ యుద్ధకళ కూడా ఈ chedi thalimkhana అనమాట. కేవలం దసరా రోజుల్లోనే ఎందుకు అంటే అంటే ఇది జనరల్గా ఈ యుద్ధకళని అప్పట్లో బ్రిటిష్ వారితో పోరాడడం కోసం, అలాగే తమని తాము రక్షించుకోవడం కోసం ఈ యుద్ధకళను అయితే మాత్రం అమలాపురంలో కొంతమందిని ఫస్ట్లో నేర్చుకుని అలా కొంచెం కొంచెంగా ఇప్పుడు అమలాపురంలో ఏడు వీధుల్లో ఈ chedi thalimkhana విద్యను ప్రతి దసరాకు ప్రదర్శిస్తారనమాట. అది కూడా అల్లాటప్పగా ఏదో దసరా రోజు కేవలం ఈ కర్రలు కత్తులు దింపేసి ఆ రోజు ప్రదర్శించడం కాదు, దాదాపు ఇరవై నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు పూర్తి శిక్షణ, అంటే కొత్త వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడంతో పాటు పాత వాళ్ళు కూడా మళ్ళీ దీన్ని ఒకసారి మననం చేసుకుంటారన్నమాట. అంటే సంవత్సరం పాటు దీనికి టచ్ ఉండదు కదా, ఆ చేతులు తిరగడం కానీ కత్తులు తిప్పడం కానీ, మళ్ళీ దాన్ని అంతటినీ కూడా వీళ్ళు రిమెంబర్ చేసుకుంటారు. అంటే మననం చేసుకోవడంతో పాటు కొత్తగా ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో, ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళకి కూడా ఈ chedi thalimkhana యుద్ధ కళను మాత్రం నేర్పుతుంటారనమాట. నాకు చాలా ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే పెద్దవాళ్ళు తిప్పడం కామను, ముసలి వాళ్ళు కూడా తిప్పుతున్నారు, ఎందుకంటే వాళ్ళకి చేయి తిరిగి ఉంటుంది కాబట్టి. చిన్న చిన్న పిల్లలు సైతం చిత కొట్టేస్తున్నారు అనమాట. కర్రలు మాత్రం మామూలుగా తిప్పట్లేదు, వాళ్ళకి కత్తులు ఇచ్చినా తిప్పేయగలుగుతారు. అంత టాలెంట్ అయితే మాత్రం ఈ అమలాపురం చిన్న చిన్న పిల్లలకు ఉంది. కుర్రోళ్ళు అయితే మాత్రం చెప్పక్కర్లేదు, అమలాపురం కుర్రోళ్ళ గురించి స్పెషల్గా చెప్పక్కర్లేదు కదా, ఎందులో అయినా సరే ఎలా అయినా సరే పట్టేస్తారనమాట. అంత టాలెంటెడ్ అమలాపురం కుర్రోళ్ళు. సో అమలాపురం కుర్రోళ్ళు దసరా రోజు చేసే ఈ విన్యాసాలు చూడడం కోసం అసలు దేశ విదేశాల నుంచి కూడా జనం వస్తారు. అంటే దేశ విదేశాలంటే అక్కడ వాళ్ళు వస్తారని కాదు, ఇక్కడ వాళ్ళే దేశ విదేశాల్లో స్థిరపడిన వాళ్ళు చూడ్డానికి ఈ దసరా పండగను, అంటే ఈ నవరాత్రులు ఉత్సవాలు చూడడం ఒక ఎత్తు అయితే, ఈ దేవి నవరాత్రి ఉత్సవాల్లో ఆ చివరి రోజు జరిగే ఈ chedi thalimkhana విద్యను చూడ్డానికి అటు ప్రదర్శించడానికి వచ్చే కుర్రాళ్ళు కూడా, అంటే ఎక్కడెక్కడో సెటిల్ అయిపోయి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా ఆ రోజు ఈ అంటే చిన్నప్పుడు నేర్చుకుని ఆ టచ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వచ్చి మళ్ళీ ఇక్కడ ప్రదర్శిస్తారనమాట వాళ్ళ విద్యను. అదేవిధంగా ఆ విద్యను చూడ్డానికి కూడా చాలామంది వస్తుంటారు. అంత మంచి ప్రాచీన యుద్ధకళ ఈ chedi thalimkhana. చిన్న చిన్న పిల్లలకి, అమ్మాయిలకి కూడా ఈ యుద్ధకళ నేర్పుతున్నారు. అది కూడా ఒక రకంగా తమను తాము రక్షణ చేసుకోవడానికి కూడా ఈ యుద్ధకళ ఉపయోగపడుతుందని చెప్పొచ్చు అనమాట. అంటే ఏదో పెద్ద పెద్ద తైక్వాడో కరాటే లాంటి శిక్షణలు లేకపోయినా అంతకంటే ప్రాచీనమైన యుద్ధకళ అయినటువంటి చెడి తలింఖానాతో ఇక్కడ యువత కానివ్వండి, లేకపోతే ఎవరైనా తమను తాము రక్షించుకోవడానికి ఇదొక ఇది. అంతేకాదు ఇక్కడ వాడే కత్తులకు కూడా స్పెషల్గా లైసెన్స్ తీసుకోవాలన్నమాట. అంటే కత్తులు ఏదో వాడుతున్నారు కదా అంటే అట్లా కుదరదనమాట. పోలీస్ స్టేషన్లో ప్రతి కత్తికి ఒక లైసెన్స్ లాగా ఇస్తారనమాట. ఈ ఇరవై ఒక్క రోజులు కానీ అది ఈ దసరా వరకు వాడడానికి దానికి అంటే పెద్దల సమక్షంలో సీలేసి ఆ కత్తికి దాని మీద స్టిక్కర్ అతికించి మరీ ఇస్తారనమాట. అంత జాగ్రత్త పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుంటుంది. ప్రభుత్వం కూడా ఈ chedi thalimkhana విద్యను ప్రదర్శించడానికి కానివ్వండి, లేకపోతే ఈ ఉత్సవాలకు కూడా ఎంతో ఘనంగా జరగడానికి, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడానికి కూడా ప్రభుత్వం కూడా సహకరిస్తున్నాను. మొత్తం మొత్తం మీద దసరా రోజుల్లో అమలాపురం వీధుల్లో కనబడే ఈ chedi thalimkhana విద్య మాత్రం అదిరిపోతుంది. అంటే జనరల్గా ఇందాక కూడా చాలా ట్రై చేశాను, బట్ చిన్నపిల్లలు తిప్పినంత ఈజీగా అవలేలుగా మాత్రం నేనైతే తిప్పలేకపోతున్నాను అనమాట. బట్ దీనికి మంచి ట్రైనింగ్ అయితే అవసరం. అదిరింది ఓవరాల్గా ఈ అమలాపురంలో దసరా స్పెషల్ chedi thalimkhana.